హలో ఫ్రెండ్స్, ఓం నమో వెంకటేశాయ నమః. నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. ఈ ఏడు శనివారాల వ్రతాన్ని మీరు కూడా ఎవరైనా చేయాలని అనుకుంటే వాటికి కావాల్సిన సామాన్లు చెప్తాను, అవి ఏంటో చూసేసేయండి. ముందుగా మనకి పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, అగ్గిపెట్టె, ఏడు దీపాలు, పిండి ప్రమిదలు, పువ్వులు, పండ్లు, అందులో ముఖ్యంగా అరటి, నల్ల ద్రాక్ష ఉండాలి, కొబ్బరికాయ, స్వామివారికి ఉపయోగించుటకు కలశం, అలాగే పంచపాత్ర, ఉద్దరిని, ఒక ప్లేట్, హారతి ఇచ్చేది, గంట. ప్రసాదాలకు వస్తే ముఖ్యంగా స్వామివారికి పానకం, వడపప్పు, నువ్వుల ఉండలు ఖచ్చితంగా. మొదటగా ముడుపు కట్టడానికి ఒక తెల్లని వస్త్రం తీసుకొని ఒక గిన్నెలో పసుపు, జవాదు, పచ్చకర్పూరం వేసి ఆ వస్త్రాన్ని అందులో నానబెట్టాలి. అది బాగా నాని ఎల్లో కలర్ మారిన తర్వాత ఆరబెట్టాలన్నమాట. అది ఆరే లోపల మనం వ్రతంకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చూసుకుందాం. మొదటగా ఒక ప్లేట్లో కొద్దిగా బియ్యాన్ని తీసుకోవాలి. అందులో రెండు తమలపాకులు పెట్టి పసుపు గణపతిని చేసుకోవాలి. అలాగే కలశం పెట్టడానికి ఎల్లో కలర్ క్లాత్ని, ఒక కొబ్బరికాయని రెడీ చేసుకోవాలి కలశం మీదకి. వ్రతం చేయడానికి పీటని దేవుడి గుడిలో అయినా పెట్టొచ్చు, లేదా మనకు ఈశాన్యమూల అయినా పెట్టి వ్రతం ఆచరించవచ్చు. మొదటగా పీట మీద పసుపు కుంకుమలతో ఒక పద్మం వేయాలి. దాని మీద ఎల్లో కలర్ క్లాత్ని అయితే పెట్టాలి. వ్రతపీఠం మీదకి వేసిన జాకెట్ ముక్క, కలశం మీద పెట్టే జాకెట్ ముక్క ప్రతిసారి మార్వాల్సిన అవసరం లేదు. దానినే ఉతికి మళ్ళీ వాడుకోవచ్చు శనివారం శనివారం. ఇప్పుడైతే ఒక మూడు గుప్పిళ్ళ బియ్యం తీసుకుని అయితే పీట మీద అయితే పొయ్యాలి. వాటి మీదనే దేవుణ్ణి అయితే పెట్టాలి మనము. ఇప్పుడు వినాయకుడిని అయితే పసుపు గణపతిని రెడీ చేసుకున్నాం కదా, దానికైతే బొట్లు పెట్టుకొని ఆ వ్రతపీఠం మీద పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మనం ఇంతకుముందు కలశం కోసం ఒక కొబ్బరికాయ, ఒక పసుపు రంగు క్లాత్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ కలశం లోపలైతే వాటర్ తీసుకోవాలి. అందులో ఒక రూపాయి బిళ్ళ వేసి కొద్దిగా అక్షింతలు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, కొంచెం జవాదు వేసి దాని మీద అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. కలశానికి మంచిగా నామాలు అయితే పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. మళ్ళీ పూజ చేసేటప్పుడు కూడా చెప్తారు కలశానికి బొట్లు పెట్టండి అని, కానీ మనం మామూలుగా ముందే బొట్లు పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం స్వామివారి ఫోటో అయితే తీసుకొని మంచిగా మన గంధంతో బొట్లు పెట్టి తర్వాత కుంకుమతో బొట్లు పెట్టి రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. ఈ పూజ అయితే ఖచ్చితంగా ఆడంబరంగా చేయాలని మాత్రం అప్పులు మాత్రం చెయ్యకండి. మీకు ఎంతలో వీలైతే అంతలో మాత్రమే ఈ పూజ చేసుకోండి. గొప్పగా చేయాలని అప్పుల పాలు మాత్రం కావద్దు. దేవుడికి తెలుసు కదా మనకి ఎంతలో ఉన్నామో, మనకి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో ఆయనకు తెలుసు కదా. అందుకే అప్పులు చేసి మాత్రం పూజ చేయొద్దు. మీకు ఎంత వీలుంటే అంతలోనే పూజలు చేసుకోండి. నెక్స్ట్ స్వామివారి చిత్రపటానికి అయితే తులసిమాల వేయాలి. ముఖ్యంగా తులసిమాలని మెయిన్ ఇంపార్టెంట్. తులసిమాల లేకపోతే దొరకకపోతే రెండు తులసి మా తులసి ఆకులైనా పెట్టాలి. అలాగే మీ దగ్గర పూలమాల ఉంటే పూలమాల వేయండి, లేదు అంటే విడి పువ్వులు ఉన్నా కానీ విడి పువ్వులను అయితే పెట్టేసేయండి. మనం ఎంత ముందుకు కలశం అయితే రెడీ చేసుకున్నాం కదా బొట్లు పెట్టి, కలశం పైన ఉన్న క్లాత్కి కూడా నామాలు పెట్టాలన్నమాట. వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టి దేవుడి ముందు అయితే కలశాన్ని పెట్టేసేయాలి.
చాలామంది పూజ చేసేటప్పుడు నల్ల వస్త్రాలు కట్టుకోవద్దు అని అంటారు, కానీ ఈ పూజకు మాత్రం ఖచ్చితంగా నల్ల వస్త్రాలను కట్టుకోవాలి. నల్ల వస్త్రాలు లేనప్పుడు ఎల్లో కలర్ వస్త్రమైనా కట్టుకోవాలి. కానీ మీ అది కూడా లేదు అని అంటే మీ దగ్గర ఏదున్నా అదే బట్టలు అయితే కట్టుకోవచ్చు. కానీ ఎందుకు నల్ల వస్త్రాలు అంటే మనం మన మన మీద ఉన్న శనిని కూడా పోగొట్టుకోవడానికి, శనిదేవుని కూడా మెప్పించాలి కాబట్టి, ఆయనకి ఇష్టం కాబట్టి మనం నల్ల వస్త్రం వస్త్రాలు అయితే ధరించాలి. అసలు ఫస్ట్ మనం స్నానం చేయగానే ఫస్ట్ ఫస్ట్ ఈ పిండి ప్రమిదల కోసం పిండిని అయితే సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే ఈ పిండి నానితేనే దీపాలు ప్రమిదలు అనేది పగలకుండా మంచిగా ఉంటాయి అన్నమాట సాయంత్రం వరకు కూడా. ఇందులో పిండి కలిపే ముందు ఇందులో ఒక అరటి పండు, కొంచెం బెల్లము, ఆవు పాలు కలిపి మనం ప్రమిదలు అయితే చేసుకోవాలి. మొత్తం ఎనిమిది ప్రమిదలు చేసుకోండి, ఏడు ప్రమిదలు కాదు. ఒకటి వినాయకుడికి, మిగతా ఏడు స్వామివారికి అన్నమాట. ఈ ప్రమిదలు చేతితో చెయ్యని రాని వాళ్ళు ఒకసారి నేను చేస్తున్న విధానం చూడండి. ఒక గ్లాసులో తడిపొడి పిండి వేసి అందులో ఒక ముద్ద పెట్టేసి ఆ కోలతో చెయ్యాలి అనమాట. మంచిగా వస్తాయి ప్రమిదలు. అలాగే ప్రతి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన అయితే చేయాలి. ఇప్పుడు ముడుపు కట్టుకునే విధానం చూద్దాము. ఆ వస్త్రం ఎండిన తర్వాత అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఏడు యాలకులు, ఏడు లవంగాలు, ఏడు ఖర్జూర, జవాదు, పచ్చకర్పూరం, మనకెంత వీలైతే అంత కట్నంగా కానుక నూట ఒక్క రూపాయి కానీ ఐదు వందల ఒక్క రూపాయి, రెండు వందల ఒక్క రూపాయి, మీకు ఎంత వీలైతే అంతలో అక్కడ అమౌంట్ అనేది మనం పెట్టాలన్నమాట. ముఖ్యంగా ముడుపు కట్టే సమయంలో మన సంకల్పం అనేది చెప్పుకోవాలి. మనం ఏ కోరిక కోరుతూ మనం ఈ వ్రతాన్ని అయితే చేస్తున్నామో ఆ కోరిక నెరవేరాలని, ఆ ఏడు వారాలు మంచిగా జరగాలని, నీ కొండకొచ్చి ముడుపు చెల్లిస్తాననేసి మనమైతే సంకల్పం చెప్పుకొని ఆ ముడుపు అనేది మూడు ముడులు వేసి కట్టాలి. ఆ ముడుపు కట్టాక ముడుపుకి కూడా గోవిందనామాలు అయితే పెట్టాలి. ఇప్పుడు వ్రతంలోకి వెళ్ళిపోదాం. మొదటగా తల్లిదండ్రులు, గురువులు, బ్రాహ్మణోత్తములు మన సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత ఆచమనం చేయాలి. మొదటగా ఉద్ధరణితో వాటర్ తీసుకొని ఫస్ట్ మూడు సార్లు తాగాలి. లాస్ట్ వాటర్ అనేది కిందికి వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడమ వైపుకి వదిలేయాలి. నెక్స్ట్ ప్రాణాయామం కూడా చేయాలి అనమాట. అంటే తెలుసు కదా, ముక్కు ద్వారా ఇట్లా గాలి తీస్తూ వదిలేస్తూ ఉండాలన్నమాట. దాన్ని ప్రాణాయామం అంటారు. ఇదైతే మొత్తము బ్రాహ్మణోత్తముల చేతనే జరగాలి. వాళ్ళు వేదమంత్రాలు చదువుతున్నప్పుడు మనము ఈ వ్రతం అనేది చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు అందుబాటులో లేనప్పుడు ఫోన్లో కూడా పె చేస్తారు కదా వీడియోస్, అలా మేమైతే ఫోన్లో పెట్టుకొని ఆయన మంత్రాలు చదువుతుంటే మేమైతే చేసామన్నమాట. ఇప్పుడు చిత్రపటం పక్కన ఉన్న దీపాలను అయితే దీపారాధన చేయాలి. ఏకవత్తి ద్వారా ఆ దీపాన్ని వెలిగించాలి. గంధం పువ్వులు పెట్టి నమస్కరించుకోవాలి. ఇదే సమయంలో అక్షింతలు చేతిలో పట్టుకొని మనం ఏ సంవత్సరం అయితే పూజ చేస్తున్నామో ఆ సంవత్సరం పేరు, ఆ ఆయనం, ఋతువు, మాసం, పక్షం, తేదీ, వారం, నక్షత్రం చూసి చెప్పుకోవాలి. ఒకవేళ మనకు తెలియలేదనుకో క్యాలెండర్లో కానీ చూసి ముందే తెలుసుకొని ముందుగానే రాసి పెట్టుకొని మనం ఆ మంత్రాలు చదివేటప్పుడు మనం చెప్పుకోవాలన్నమాట. అలాగే తల్లిదండ్రుల గోత్రనామాలు కూడా మనం చెప్పుకొని ఆ మంత్రాన్ని అయ్యగారు చెప్తుంటే మనము చెప్పాలి. లాస్ట్కి పూజా కరిష్య అని చెప్పి ఉద్ధరణితో అక్షింతలు అయితే వదిలేసుకోవాలన్నమాట.
దోష నివృత్తి ద్వారా సతతం శుభఫల.
దోష నివృత్తి ద్వారా సతతం. చూసారు కదా, అయ్యగారు ఎలా అయితే చెప్తున్నారో ఆ మంత్రాలను మేము పఠిస్తూ అక్షింతలు చేతిలో తీసుకొని మమ్మ అనేసి ఆ ఉద్ధరణితో ఆ అక్షింతలు అయితే వదిలేయాలన్నమాట. ఇప్పుడు భార్యాభర్తలం ఇద్దరం ఉన్నాం కాబట్టి నా అక్షింతలు కూడా ఆయన చేతిలో వేసి వాటర్ నేను వేస్తూ ఉంటే ఆయన వదిలేశారనమాట. అలా చేసుకోవాలి. ఆ దేవుడికి నమస్కరించుకొని మన సంకల్పం అయితే చెప్పుకోవాలి. ఇప్పటి వరకే ఆచమనం అయిపోయింది. నెక్స్ట్ మనం కలశ పూజ చేసుకోవాలి. కలశంకి అయితే బొట్లు పెట్టి రెండు అక్షింతలు వేసి ఒక పువ్వు వేసి దాని మీద అయితే ఒక తమలపాకుని బోర్లించి పట్టుకోవాలన్నమాట. ఇద్దరు భార్యాభర్తలు పట్టుకోవాలి. మనకి అయ్యగారు మంత్రాలు చెప్తున్నప్పుడు మనం అలా పట్టుకొని ఉండాలి. తర్వాత అదే తమలపాకుని అదే కలశంలో తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అన్ని నదులు అన్ని నదులు కలిపి పూజ చేస్తున్నట్టు మంత్రాలు చదువుతారనమాట. అన్ని నదులు ఒకే దగ్గర ఉన్నట్టుగా అని ఆ మంత్రాలు చదువుతూ పూజ అవుతుంది. ఆ వాటర్ని మనకు అక్కడ ఉన్న పూజా ద్రవ్యాల మీద, దేవుళ్ళ మీద, అన్నింటి మీద ఆ వాటర్ని చల్లుకోవాలన్నమాట. అలాగే వాటన్నిటి మీద చల్లాక అక్కడ ఎవరైతే మన పూజలో ఉన్నామో వాళ్ళ మీద కూడా ఆ వాటర్ అనేది మీద చల్లుకోవాలన్నమాట.
ఇప్పుడు గణపతి పూజ చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ గణపతి పూజ ఎందుకు చేయాలంటే మనం ఈ వ్రతం చేసేటప్పుడు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఏడు వ్ర ఏడు వారాలు పూర్తి అయ్యి మంచిగా మన పూజ అనేది జరిగేలా చూడమని ఆ దేవుణ్ణి వేడుకోవాలన్నమాట. గణపతికి పూజ చేశాకే మిగతా ఏ దేవుళ్ళకైనా పూజ చేయాలి. ఎందుకంటే మనకు నిర్విఘ్నంగా పూజ జరగాలి, వ్రతం జరగాలి కాబట్టి ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా వేడుకొని మన సంకల్పం అనేది చెప్పుకోవాలి ఆయనకి. అదేవిధంగా అయ్యగారు ఏ విధంగా అయితే చెప్తున్నారో అక్షింతలు వేసి పువ్వులు సమర్పించి దేవునికైతే మనస్ఫూర్తిగా మన సంకల్పం అనేది నివేదించాలి. అక్షింతలు పువ్వులు దేవుడికి సమర్పించాక ఒకసారి ఆ కలశంలో ఉన్న నీరైతే దేవుడికి చూయించి వదిలేయాలి. అలా మూడు సార్లు చేయాలన్నమాట. మనకు ఫస్ట్ ఆచమనం చేయడానికి ఉపయోగించిన పంచపాత్ర అయితే పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే దానితో ఇప్పుడేం అవసరం ఉండదు. మొత్తం కలశంలో ఉన్న వాటర్తోనే మనం పూజ చేసుకోవాలి.
అలాగే మనము కట్టిన ముడుపు దేవుడి దగ్గర పెట్టాం కదా, ఆ ముడుపు మీద కూడా వాటర్ అనేది చల్లాలి.
ఇప్పుడైతే దేవుడికి వస్త్రం అనేది సమర్పించాలన్నమాట. వస్త్రం అంటే అది పత్తితో చేసింది ఉంటుంది కదా అది. ఒకవేళ అది లేకపోతే పువ్వులైనా అక్షింతలు పువ్వులు కలిపి అక్కడ పెట్టేయచ్చు అనమాట. నెక్స్ట్ అక్షింతలు కుంకుమ పసుపు తీసుకొని దేవుడికైతే సమర్పించాలి. ఇప్పుడు మన దగ్గర గరిక ఉంటుంది కదా, ఆ గరిక తీసుకొచ్చుకొని అయితే దేవుడికి అయ్యగారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఒక్కొక్క మంత్రం చదువుతున్నప్పుడు ఒక్కొక్కటి పెడుతూ ఉండాలి. ఒకవేళ గరిక లేకపోతే పుష్పాలు అనేది అక్షింతలు అనేది దేవుడికి సమర్పిస్తూ ఉండాలి. గరిక అంతా సమర్పించిన తర్వాత దీపం ధూపం అయితే చూపించాలి. ఫస్ట్ ధూపం చూపించి గంట కొడుతూ ధూపం చూపించాలి. తర్వాత అక్కడ సైడ్స్కి ఉన్న దీపం పెట్టాం కదా, ఆ దీపాన్ని అయితే దేవుడికి చూపించాలి. తర్వాత ఒక ఉద్దరినితోన కొంచెం వాటర్ ఇలా దేవుడికి చూపించి అలా వదిలేస్తూ ఉండాలన్నమాట. తర్వాత దేవుడికని వాయనం ఇవ్వాలన్నమాట. ఒక తమలపాకులో ఒక అరటిపండు, ఒక వక్క ఇలా తీసుకొని దేవుడికి చూయించి అక్కడ పక్కన నైవేద్యం పక్కన పెట్టేసేయాలి. అది దేవుడికి చూయిస్తున్నట్టుగా మన చేతులతో ఇలా చూయించాలి అనమాట.
వాయినం ఇచ్చినాక కూడా దేవుడికి ఇలా వాటర్ చూయిస్తూ వదిలేయాలి. తర్వాత నెక్స్ట్ దేవుడికి ప్రసాదంగా ఏది ఉంటే అది పెట్టొచ్చు. మన దగ్గర అరటి పండ్లు ఉంటే అరటి పండ్లు, బెల్లం ఉంటే బెల్లం ఇలా పెట్టొచ్చు అనమాట. దేవుడికి అక్కడ పక్కకు పెట్టేసి చేతులతో మళ్ళీ చూయించాలన్నమాట. ఒక ఐదు సార్లు ఇలా ప్రసాదం పెట్టినాం అన్నట్టుగా ఒక ఐదు సార్లు ఇలా పెట్టి చూయించాలి. అది అయిపోయాక దేవుడికి హారతి అనేది ఇవ్వాలి. హారతి ఇచ్చి మళ్ళీ దేవుడికి ఇలా వాటర్ చూయిస్తూ వదిలేయాలన్నమాట. ప్రతిసారి అలా చేస్తూ ఉండాలి. దేవుడికి ఇలా వాటర్ చూయించి వదిలేస్తూ ఉండాలి. దేవుడికైతే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మనం మనసులో సంకల్పం మరొకసారి చెప్పుకోవాలన్నమాట. అక్షింతలు తీసుకొని దండం పెట్టుకుని
దేవుడికి ఇచ్చిన హారతిని అయితే మంచిగా కళ్ళకి అద్దుకొని మరొకసారి అక్షింతలు అయితే తీసుకొని చేతిలో అలా పట్టుకొని ఉండాలన్నమాట. అయ్యగారు అయితే మంత్రాలు చెప్తూ ఉంటారు. ఆ మంత్రాలు వింటూ మామ మామ అనుకుంటూ ఉండాలి. లేకపోతే గమ్ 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 గణపతి ఏ నమః అంటూ ఉండాలి. ఆ అక్షింతలు మళ్ళీ ఆ గణపతి మీద అయితే వదిలేయాలి. మళ్ళీ కొన్ని అక్షింతలు తీసుకొని మళ్ళీ మంత్రాలు చెప్తుంటే ఇలా ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా మళ్ళీ వదిలేయాలి. భర్త ఉంటే భర్త చేతిలో అక్షింతలు వేసి భార్య వాటర్ పోస్తూ వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు అదే వినాయకుడి దగ్గర ఇప్పటిదాకా పూజ చేసినప్పుడు వేసిన అక్షింతలు ఉంటాయి కదా, ఆ అక్షింతలు తీసుకొని మన తల మీద వేసుకోవాలి. తర్వాత అదే వాటర్ ఉన్నాయి కదా కలశంలో, వాటర్తో చేయి కడిగేసుకొని నమస్కారం అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అక్షింతలు తీసుకొని దేవుడికి దండం పెట్టుకొని అక్షింతలు వేసేయాలి. ఇప్పుడు దేవుడి పూజ అయిపోయింది కదా, గణపతి పూజ అయిపోయాక దేవుడిని అయితే కదిలించాలన్నమాట. అంటే ఒక మూడు సార్లు పైకి ఇలా లేపి కింద పెట్టాలన్నమాట. తర్వాత అక్కడి నుంచి తీసేసి దేవుడిని ఈశాన్యం వైపు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పక్కనైనా పెట్టేసుకోవచ్చు. నేను అక్కడైతే ఈశాన్యం వైపు పెట్టేసుకున్నాను అక్కడ సైడ్కి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వ్రతంలోకి అయితే వెళ్దాం. మొదటగా వెంకటేశ్వర స్వామికి కలశంకి కలిపి ఐదు సార్లు అక్షింతలు అయితే వెయ్యాలి. కలశం మీద తమలపాకు బోర్లించి అయ్యగారు అక్ష మంత్రాలు చెప్తున్నప్పుడు మనం మమ అనుకుంటూ నమస్కారం అయితే చేసుకోవాలి. అక్షింతలు వేయాలి. మళ్ళీ పుష్పం తీ పుష్పం అక్షింతలు తీసుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఆ పువ్వులు అక్కడ కలశం ఉంది కదా, కలశం దగ్గర పెట్టాలన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామిని ఆ కలశంలోకి ఆవాహనం చేస్తున్నాం కాబట్టి కలశం దగ్గరనే పువ్వులు అనేది పెట్టుకోవాలన్నమాట. అయ్యగారు మంత్రాలు చదువుతుంటే ఆ మంత్రాలన్నీ విన్నాక తర్వాత ఆయన చెప్పిన తర్వాత అక్కడ అక్కడ పువ్వులు అనేది పెట్టేసేయాలి. ఇప్పుడు షోడశ ఉపచార పూజ ఉంటుంది. అంటే పదహారు ఉపచారాలు ఉన్న పూజ చేస్తారనమాట. అంటే స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా అక్షింతలు పువ్వులైతే వెయ్యాలి. నెక్స్ట్ వాళ్ళు కూర్చోవడానికి బంగారు ఆసనం వేస్తున్నట్లుగా, వాళ్ళ కాళ్ళకి నీళ్ళు చేతులకు నీళ్ళు ఇస్తున్నట్లుగా ఆ ఉద్ధరణితో చూపిస్తూ ఇలా వదిలేస్తూ ఉండాలన్నమాట. వాళ్ళ పాదాలకి చేతులకి నీళ్ళు ఇస్తున్నట్టుగా వదిలేస్తూ ఉండాలి. నెక్స్ట్ వాళ్ళు స్నానం చేస్తూ వాళ్ళు తాగడానికి నీళ్ళు ఇస్తున్నట్టుగా చూపిస్తూ వదిలేయాలి. నెక్స్ట్ వాళ్ళు స్నానం చేస్తున్నట్టుగా ఇలా నీళ్ళు చల్లుతూ ఉండాలన్నమాట.
మళ్ళీ తర్వాత వాళ్ళకి వాటర్ చూయించి మళ్ళీ వదిలేయాలి. నెక్స్ట్ వస్త్రం సమర్పించాలన్నమాట దేవుడికి. అంటే మీరు ఇందాక వినాయకుడికి చూపించాను కదా, సేమ్ అలాంటిదే వస్త్రం ఉంటే ఇవ్వండి, లేదంటే పువ్వులు అక్షంతలు పెట్టేసినా సరిపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్ స్వామివారి అష్టోత్తర పూజ ఉంటుంది. అష్టో అష్టోత్తర పూజకు ముందు అంగపూజ అనేది చేస్తారనమాట. అంగపూజ అంటే దేవుడి యొక్క అవయవాలు అనమాట. అంటే పాదాలు, మోకాళ్ళు, చేతులు, మోచేతులు, ముక్కు, ముఖము, వీటికి అయ్యగారు మంత్రాలు చదువుతూ ఉంటుంటే ఒక్కొక్క అంగానికి ఒక్కొక్క పువ్వు పెడుతూ అక్షంతలు వేస్తూ మనం పూజ అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. అంగపూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు అష్టోత్తర పూజ అయితే జరుగుతుంది. దేవుడి అష్టోత్తరం అయితే అయ్యగారు చదువుతూ ఉంటే మనం మమ అనుకుంటూ, లేకపోతే ఓం నమో వెంకటేశాయ నమః అనుకుంటూ మనం అక్షింతలు అయితే కలశం మీద దేవుడి మీద వేస్తూ నమస్కరించుకుంటూ ఉండాలి. మనం అష్టోత్తరం అయ్యే సమయంలో ఖచ్చితంగా పువ్వులే పెట్టాలని ఏం లేదు. మనకు అన్ని పువ్వులు సరిపోకపోతే అక్షింతలైనా వేస్తూ అష్టోత్తరం అనేది చదువుకోవాలి. ఇప్పుడు స్వామివారి అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత పద్మావతి అమ్మవారి అష్టోత్తర పూజ అయితే ఉంటుంది. ఇందులో కుంకుమార్చన చేస్తూ ఉండాలన్నమాట. మనం కుంకుమ పూజ చేయాలి. ఆ కుంకుమ పూజ చేసేటప్పుడు అష్టోత్తరం మనకి రాకపోతే అయ్యగారు చదువుతున్నప్పుడు మనము పద్మావతి అయి నమః అనుకుంటూ కుంకుమార్చన అయితే చేస్తూ ఉండాలి. ఒక తమలపాకు అక్కడ పెట్టి కలశం ముందు పెట్టుకొని కుంకుమార్చన చేస్తూ ఉండాలి.
కుంకుమార్చన అయిపోయాక ధూపం అనేది వెయ్యాలి. ఇంతకు ముందుకు వెలిగించిన అగరబత్తులైనా పర్వాలేదు, మళ్ళీ ఫ్రెష్గా వేరే అగరబత్తులు వెలిగించి అయినా ధూపం అనేది అమ్మవారికి అయ్యగారికి చూపించాలి. ధూపం వేసిన తర్వాత మనము ప్రమిదలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఒక ఒత్తి అయితే ఒక ప్రమిదనైతే వినాయకుడి దగ్గర వెలిగించుకోవాలి. మిగతా ప్రమిదలు అనేటివి మీకు వీలైతే సాయంత్రం అయినా వెలిగించుకోవచ్చు, లేదా ఇప్పుడు అయినా మార్నింగ్ అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే మార్నింగే పెట్టేసుకున్నాను. ఒత్తులు తొందరగా వెలగాలంటే ఆ ఒత్తి చివర కర్పూరం, పచ్చ కర్పూరం అనేది మంచిగా అంటిస్తే తొందరగా వెలుగుతుంది. నెక్స్ట్ మనం చేసుకున్న నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ నైవేద్యాలు అయితే దేవుడి ముందు అయితే పెట్టేసేయాలి. నేనైతే వడపప్పు, పానకం, నువ్వుల ఉండలు మూడు అయితే చేసి పెట్టేశాను దేవుడికి. మనం ఏదైతే ప్రసాదాలు అక్కడ దేవుడి దగ్గర పెడుతున్నామో ఆ ప్రసాదాలని దేవుడు తింటున్నట్టుగా మనం చేతితో చూయించాలన్నమాట. ఇలా ఐదు సార్లు స్వీకరించండి తండ్రి అని. ప్రసాదాలు దేవుడికి చూయించిన తర్వాత మళ్ళీ తమలపాకుతో కానీ ఉద్దరణితో కానీ దేవుడికి వాటర్ చూయిస్తూ వదిలేయాలన్నమాట. ఒక ఐదు సార్లు అలా చూయిస్తూ వదిలేసేయాలి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామికి అయితే వాయినం ఇవ్వాలన్నమాట. రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఒక పోక చెక్క, పసుపు కుంకుమ వేసి దేవుడికి మొక్కి వాయినం అయితే ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ హారతి అనేది ఇవ్వాలి.
శ్రీ మహాలక్ష్మి అలమేల్మంగాహిత వెంకటేశ్వర స్వామినే నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాన్ని.
దేవుడికైతే హారతి ఇచ్చి దాని చుట్టూ వాటర్ అనేది తమలపాకుతో ఇలా తిప్పాలన్నమాట. తర్వాత హారతి అనేది ఇద్దరం కళ్ళకు అద్దుకోవాలి. కళ్ళకు అద్దుకున్న తర్వాత వాటర్ దేవుడికి ఇలా చూయించి వదిలేసేయాలన్నమాట మళ్ళీ ఒకసారి. నెక్స్ట్ మళ్ళీ దండం పెట్టుకొని అక్షింతలు తీసుకొని నిలబడాలి. నిలబడి అయ్యగారు మంత్రాలు చదువుతున్నప్పుడు మన మనసులో మళ్ళీ మన కోరిక చెప్పుకోవాలి. ఎలాంటి తప్పులు ఉన్నా ఈ వ్రతంలో ఎలాంటి తప్పులు చేసినా క్షమించండి దేవుడా అని కోరుకొని త్వరగా మా కోరిక నెరవేరాలని మొక్కి ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణల తర్వాత అదే అక్షింతలు తీసుకొని మళ్ళీ దేవుడి మీద వెయ్యాలి.
మళ్ళీ ఇంకొన్ని అక్షింతలు అయితే చేతిలోకి తీసుకోవాలి. అయ్యగారు లాస్ట్లో ఒక మంత్రం చెప్తారు. అదేంటంటే మా ఈ పూజలో మేమేమైనా తప్పులు చేసి ఉంటే క్షమించండి తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ అక్షింతలను అయితే ఇట్లా వాటర్తో వదిలేయాలి. తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి. మనకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంతటితో ఉదయం పూజ అయితే కంప్లీట్ అయింది. సాయంత్రం పూజలో శుభ్రంగా స్నానం చేసి కూర్చోవాలి. మళ్ళీ మనము పిండి దీపాలు వెలిగించాల్సిన అవసరం లేదు. మార్నింగ్ వెలిగించని వాళ్ళు ఇప్పుడు వెలిగించుకోవాలి. ఇప్పుడు నేనైతే మార్నింగే వెలిగించాను కాబట్టి సాయంత్రం అక్కడ సైడ్కున్న దీపాంతలు ఉన్నాయి కదా, అందులో పాత ఒత్తులు తీసేసి కొత్త ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేశాను. దీపం ధూపం వేశాక కొన్ని అక్షంతలు తీసుకొని వెంకటేశ్వర స్వామి వ్రతకథ అయితే వినాలి. విన్న తర్వాత ఆ అక్షంతలు దేవుడి మీద వేసి నైవేద్యం సమర్పించి హారతి అనేది ఇవ్వాలి. ఇంతటితో సాయంత్రం పూజ అయితే అయిపోతుంది. ఒకవేళ మీరు కలశం కదిపించాలంటే ఈరోజు సాయంత్రం అయినా కదుపుకోవచ్చు, లేదంటే రేపు పొద్దునైనా కదిపి తీయచ్చు.
ఆ రోజు ఉపవాసం ఉండి ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టిన తర్వాతనే మనం తినాలి. మన ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఉపవాసం ఉండండి. గోవిందనామాలు పఠించండి ఆ రోజు మొత్తం.
ఓం నమో వెంకటేశాయ నమః.